అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పురాణ జ్ఞానాన్ని అందరికీ పంచండి. మనము కార్తీక పురాణంలో ఇరవై మూడవ అధ్యాయాన్ని మనం ఇప్పుడు వినబోతూ ఉన్నాం. ఇందులో శ్రీరంగ క్షేత్ర మహిమను గురించి మనం తెలుసుకుంటాం. విజయాన్ని చేపట్టిన పురంజయుడు సత్యవాదియు, సదాచార సంపన్నుడును, ధాతయు, భోక్తయు, ప్రియవాదియు అయ్యాడు. యజ్ఞయాగాలు అనేకం చేశాడు. విష్ణు భక్తి వల్ల సత్వగుణం పొందాడు. అరిషడ్ వర్గాల్ని జయించెను. కార్తీక వ్రతం చేయటం వల్ల పాపాలన్నీ పోగొట్టుకున్నాడు. విష్ణువును ఆరాధించే విషయంలో ఏ నెలలో ఏ విధంగా చేయాలనే భావం కలిగి ఉంది. ఏ క్షేత్రం సుఖప్రదమైందో ఆలోచించసాగాడు. ఆ సమయంలో ఆకాశవాణి, ఓ పురంజయ, కార్తీక మాసంలో కమలాపతిని అర్చించటానికి రంగనాథుడున్న కలియుగ వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రం వెళ్ళు. అక్కడ సంసార పాశాన్ని తెగగొట్టే శ్రీ రంగనాథుని పూజించు అని అదృశ్యమయ్యను. ఆ మాటలు విన్న పురంజయుడు చతురంగ బలాలతో రంగనాథుని దర్శనార్థం బయలుదేరాడు. దారిలో ఉన్న పుణ్యతీర్థాలు, దేవాలయాలు దర్శించుకుని సేవిస్తూ శ్రీరంగం చేరుకొని కార్తీక మాసంలో స్వామికి పూజ చేస్తూ నెలాఖరులో వ్రతాన్ని పూర్తి చేసి అక్కడ నుండి తన నగరానికి చేరుకున్నాడు. ప్రజలు ఎంతో సంతోషంతో భక్తితో స్వాగతం పలికారు. రాజపురం ప్రవేశించి నీతి తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. ఈ విధంగా కొన్ని సంవత్సరములు రాజ్యం పాలించి తన కుమారునకు రాజ్యాన్ని అప్పగించి వానప్రస్థం తీసుకుని అంతఃపుర జనంతో ఆశ్రమవాసం చేస్తూ కార్తీక వ్రత నిష్ఠతో విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. ఓ మునిశ్రేష్ఠ, కార్తీక వ్రతం పుణ్యప్రదమైనది, అన్ని కోరికల్ని తీరుస్తుంది. కార్తీక ధర్మాలు శ్రమకరాలు కావు. కేశవుడికి అవి చాలా ఇష్టం. అటువంటి కార్తీక ధర్మాల్ని మానవుడు బుద్ధిపూర్వకంగా ఆచరిస్తే ఉత్తమ గతిని పొందుతాడు. సకల సుఖాల్ని ఇచ్చేవి, పాపనాశనమైన పాపనాశనమైనదియు అయిన జయప్రదమైన కార్తీక వ్రతం చేయని వాళ్ళు కీడు పొందుతారు. ఆ అధ్యాయాన్ని విన్నవారి పాపాలు తొలగిపోయి ఉత్తమగతిని పొందుతారు. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఎన్నో పురాణాలు ఈ పురాణ శ్రవణం ఛానల్ ద్వారా మీకు అందుతాయి. ఓం నమ శివాయ. సమాప్తం.